కుబీర్ మండలంలోని పెద్దపాటి గ్రామంలో ఇగో ఇట్లా అంబల్ల కార్యక్రమం నడిచిందన్నమాట. అయితే ఈ కార్యక్రమానికి గాను మన వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి పెద్ద మొత్తంలో ఆడపడుచులు, రైతులు, యువకులు, గట్లనే అంబళ్ళు దొంతుల కార్యక్రమంలో పాల్గొనే భక్తులు మన శ్రీ రాజరాజేశ్వరుని యొక్క సన్నిధిలో వచ్చి ఈ విధంగా శ్రీ రాజరాజేశ్వరుని యొక్క గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి అక్కడ కొంగు బంగారాన్ని సమర్పిస్తూ, కోడె ఎద్దులను, దూడలను సమర్పిస్తూ అక్కడ ఈ విధంగా కోరినటువంటి కోరికలను మొక్కుకొని వాళ్ళ యొక్క ఈ విధంగా మొక్కును ఆ శ్రీ రాజరాజేశ్వరునికి చెల్లిస్తారన్నమాట. అందులో భాగంగానే కేవలం అక్కడ ఉన్నటువంటి ప్రజలే కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రకృతి సైతము అక్కడ శ్రీ రాజరాజేశ్వరునికి ఈ విధంగా ఇగో ఇక్కడ చూస్తున్నారు మీరు, కొన్ని వందల మంది పక్షులు అక్కడ శ్రీ రాజరాజేశ్వరునికి ఈ విధంగా అక్కడ ఈ అంబల కార్యక్రమము, దొంతుల కార్యక్రమం నిర్వహిస్తుంటే అవి కూడా ఆ గుడి చుట్టూ తిరగడం జరిగింది. అంతటి సత్యం కలిగినటువంటి ఈ మహాత్ముడైన దేవుడు ఇగో ఈ విధంగా కొన్ని లక్షల మంది, వందల మందికి ఇగో కొంగు బంగారంగా కోరిన కోరికలను తీరుస్తున్నాడు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఈ గ్రామంలో పెళ్లి, ఆ శివపార్వతుల పెళ్లి జరిగిన దాకా గ్రామంలో ఎవరి పెళ్లి జరగదు. అంతేకాకుండా నాగెల్లి కార్యక్రమము, అదేవిధంగా అగ్నిగుండ ప్రవేశము, అదేవిధంగా ఈ గ్రామంలో చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా మన మల్ల యోధుల చేత కుస్తుల పోటీలు, ఈ విధంగా జాతర కార్యక్రమము, ఆడపడుచుల జాతర దాదాపు 5 రోజుల కాలం పాటు ఈ జాతర ఈ విధంగా కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఈ కార్యక్రమంలోనే మనకు ఈరోజు మన ఈ దొంతుల్లా అదేవిధంగా అంబలి కార్యక్రమాన్ని నిర్వహించి గ్రామస్తులు, అదేవిధంగా ఆ వీడీసీ మెంబర్లు, ఆలయ కమిటీ నాయకులు ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్ర నుంచి కూడా ఇగో ఈ విధంగా మొక్కుకున్నటువంటి భక్తులందరూ పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే మన మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, మన నిర్మల్ జిల్లా వైస్ జడ్పీ చైర్మన్ బాశెట్టి రాజన్న గారు ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ రాజరాజేశ్వరుని యొక్క ఆ మహాత్మ్యం అదేవిధంగా ఈ జాతరలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా గ్రామంలో ఇక్కడ చూస్తున్నాం మీరు, కొన్ని వందల మంది ఆడపడుచులు విసుకేస్తే రాలనంత జనంతో ఈ విధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అయితే అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ దాదాపు 2 రోజుల ముందు అక్కడ వచ్చి ఆ గుడి దగ్గర అంబల కార్యక్రమము, అదేవిధంగా బోనాల కార్యక్రమాన్ని సమర్పించి భగవంతునికి, అదేవిధంగా ఎవరైతే ఈ దొంతుల కార్యక్రమాన్ని నిర్వహిస్తారో వాళ్ళు ఒకరోజు అక్కడే పడుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఎవరైనా ఇక్కడ పెళ్లి జరగకన్నా ముందు, ఈ శివపార్వతుల పెళ్లి జరగకన్నా ముందు ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా ఆ పెళ్లి ఉండకుండా మధ్యలో తెగిపోయే రోజులు కూడా చాలా ఉన్నాయని చెప్తున్నారు. చాలామందికి అట్లా జరిగిందట. అంత సత్యం కలిగినటువంటి దేవుడు. అంతేకాకుండా ఎవరైనా మొక్కినటువంటి కోరిక తీరిన తర్వాత ఒకవేళ ఆ దేవునికి వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అది సమర్పించకపోతే మాత్రము ఆ శ్రీ రాజరాజేశ్వరుడు వెంబడే పాము రూపంలో కావచ్చు, ఇంకా ఏదో ఒక రూపంలో వాళ్ళకు దర్శనమిస్తాడట. అంతటి సత్యమైనటువంటి దేవుడు ఈ శ్రీ రాజరాజేశ్వరుడు. అయితే ఇక్కడ చూస్తున్నారు మీరు, దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి అక్కడ ఈ దీపం ఇక్కడ వెలిగిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ మన పాడిలో ఉన్నటువంటి కొన్ని వందల మంది భక్తులందరూ చెప్పదలుచుకున్నది ఏమంటే, శివపార్వతుల కళ్యాణము ఇంతకుముందు అక్కడ ఉన్నటువంటి పార్వతుల అమ్మ చేత జరపబడేది. అంతేకాకుండా రాను రాను ఇప్పుడు అక్కడ శివపార్వతుల విగ్రహాలు పెట్టి చేస్తున్నాము. శివపార్వతులు ఏ విధంగా అయితే అక్కడ కైలాసంలో ఆ వివాహాన్ని జరిపిస్తారో అదే మాదిరిగా వేములవాడలో ఏ విధంగా అయితే కొన్ని వందల వేల మంది లక్షల మంది భక్తులు పాల్గొంటారో అదే మాదిరిగా ఈరోజు ఇక్కడ Pardi B గ్రామం కూడా ఒక వేములవాడలాగా ప్రసిద్ధిగాంచుతూ ముందుకు వెళ్తున్నది. అదేవిధంగా ఇక్కడ పిల్ల జల్ల ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఈ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారని అక్కడ తెలపడం జరిగింది. గతంలో గుడి కోసం పాటుపడినటువంటి వాళ్లకు అక్కడ సన్మానం కూడా చేయడం జరిగింది.
దయవల్ల నిజంగా మా Pardi B గ్రామానికి ఒక చెడ్డ పేరును తొలగించి మంచి వ్యక్తులు పైకి వస్తున్నారన్న విధంగా ఒక 20-30 ఏళ్ళ నుంచి మా పిల్లల తండ్రులు తాతలందరూ మెహనత్ చేసినాం. దాన్ని ఫలితంగా ఈరోజు యువకులందరూ మంచి ఉద్దేశంతో ఏ పార్టీ విభేదాలు కానీ ఏ కొట్లాటలు కానీ పెట్టుకోకుండా మా గ్రామాన్ని డెవలప్ చేయడానికి తెస్తున్నారు. కాబట్టి ఇవాళ మీరు చూస్తున్నారు, ఇదే ఒక 5-10 సంవత్సరాల కింద ఇంత పబ్లిక్ ఉండకుండా, ఇంత మా అన్యోన్యం ఉండకుండా ఇప్పుడు ఎక్కడికో ఎక్కడికో తీసుకెళ్తున్నారు మా దేవుడు. కాబట్టి ఆయన చల్లని కటాక్షం మాకు ఎప్పుడు ఉండాలని, మరియు అదేవిధంగా మా గ్రామంలో ఉన్న ఉద్యోగస్తు పిల్లలు, మా గ్రామంలో ఉన్న మా భూ స్వాములు కూడా అందరూ అన్ని విధాల చల్లంగా మాకు సాయం చేస్తున్నారు. అందరి దయ వల్ల పైకి తీసుకుపోవాలని మా యువకులందరూ పైకి తెస్తున్నారు. అదేవిధంగా ఇదే యువకులలోకి ఒక యువకుడు మా మడి పోషెట్టి, అతను ఓం శాంతి అని హైదరాబాద్లో ఉంటారు. ఆయన బిజినెస్ ఓం శాంతి అక్కడ ఆయన కార్యక్రమం నిర్వహిస్తూ గ్రామంపై ఎంత పెద్ద ప్రేమ ఉన్నదంటే దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం చూసారు మీరు అన్ని అవి లింగాలు ఎన్నో తీరైన తెస్తాడు. ఈ సంవత్సరం కనీసం 30-35 వేల పువ్వుల మొత్తం ఆయనదే డెకరేషన్. కాబట్టి ఆయనకు, ఆయన కుటుంబానికి ఆయన ఉన్నంత కాలం ఆ చల్లని చూపు దేవుంది ఉండాలని, అలాగే మా గ్రామస్తులకు, మా గ్రామ యువకులకు ఈ విధంగా ఆ దేవుడు పైకి తెస్తాడని ఆశిస్తూ ఇప్పుడు వచ్చిన ప్రతి గ్రామాల నుంచి భక్తులకు వాళ్ళందరూ చాలా చల్లంగా పెళ్లిళ్ళు కూడా పాల్గొన్నారు. ఇలా అంబల్లో పాల్గొన్నారు. రేపు కుస్తులల్లో మరియు అది నాగవల్లి ఆరు అగ్నిగుండాల్లో పాల్గొని వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు చేరుకొని వాళ్ళ పిల్లలకు ఆ దేవుడి కటాక్షం ఉంటుంది. కాబట్టి అందరి గ్రామస్తుల తరపున అన్ని గ్రామాల నుంచి వచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ
దూరం
రావడం జరిగింది. ఇక్కడ చూస్తా ఉంటే దర్శనం తీసుకున్న తర్వాత వేల మంది భక్తులు, మరి మేము సుఖ ఇదంతా చూసిన తర్వాత మేము సుఖ ధన్యమైన అనిపిస్తుంది. మరి ఈ రోజు ఇక్కడ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కమిటీ, గ్రామ పెద్దలు, మరి వకీల్ సాబ్ గారు అందరు ఇక్కడ, గంగాధర్ అన్న గారు, విఠల్ గారు, ఇట్లా అందరు పెద్దలు ఇక్కడ మరి రావడంతో మరి ఇక్కడ మహిళలు కానీ, పిల్లలు కానీ, మరి యువకులు కానీ ఇక్కడ ఇదంతా చూస్తూ ఉంటే మనం ఎక్కడో మరి అన్ని మర్చిపోయి ఇక్కడ ఈ టెంపుల్లో ఉన్నాం. నిజంగానే మరి రాజరాజేశ్వర దేవుడి నిజంగానే పవర్ ఉంది. దీంట్లో పవర్ లేకుంటే మనకి ఇంత పెద్ద ఇది కాదు. నిజంగానే మనం ఒకటి మీ గ్రామస్తులకు నేను ఒకటి thanks చెప్తున్నా. మరి ఇంత పెద్ద ప్రోగ్రాం నిన్న సుఖ జరిగింది, ఈ రోజు సుఖ జరుగుతున్నది, ఇంకా రేపు సుఖ కుస్తీల పోటీ ఉంటుంది అనుకుంటా. ఇవి అన్ని జరుగుతున్నాయంటే నిజంగానే మీ గ్రామాది యువకులు కానీ పెద్దలు కానీ ఒక ఐక్యతతోని కులము మతం కాకుండా మీరు అందరు కలిసికట్టుగా ఉండి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేస్తున్నారు. కాబట్టి భగవంతుడు ఈ గ్రామానికి మరి చల్లగా ఉంచాలా, ఇట్లానే పంట వర్షాలు మంచిగా పడి పంటలు పండాలా, మీ అందరికీ మరి సుఖంగా ఉంచాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. రాజేశ్వర స్వామికి.
లో ఏదైతే అంబల్ల అనే కార్యక్రమము చాలా పెద్ద ఎత్తులో జరగడం జరిగింది. ఎందుకంటే దాదాపు నేను కూడా చిన్నప్పటి నుంచి ఉండి ఒక 40-50 ఏళ్ళ నుంచి ఈ గ్రామానికి సందర్శిస్తున్నాను. ప్రతి సంవత్సరము ఈ అంబల్ల ప్రోగ్రాము చేసి నిజంగా మనకు ఈ బీదవారికి వెనుకబడ బడ కులాలకు ఏదైతే వేములవాడ దూరం ఉన్నందుకు ఈ పాడిబీలు అందరు ఇక్కడ కులదేవతగా భావిస్తూ తన చిన్న పిల్లలకు వెంట్రుకలు అనుకోండి మరి ప్రతిదానికి ఇక్కడనే వచ్చి మొక్కులు తీర్చుకుంటారు.
అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఒక రెండు నిమిషం.
కాబట్టి ఈ దేవుడు చాలా మరి ఈ శంకరుడి భూమి స్థలము లేకపోతే ఆ స్థాపించిన సమయము చాలా పవర్గా ఉంది. కాబట్టి ఈ మరి నెక్స్ట్ ఇది వేములవాడగా భావిస్తూ అందరూ భక్తులు ఈ చుట్టుపక్కల మరి పక్కల ఉన్న మహారాష్ట్ర వాసులు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చేసి పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొంటారు. కాబట్టి ఈ దేవుడు అందరికీ చల్లగుంచాలని, పసిడి రాసులతో పంటలతో మంచిగా మరి ఉద్ధరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కమిటీ మెంబర్లకు, ఈ కమిటీ అధ్యక్షులు మోహన్ గారికి, మరి గ్రామ పెద్దలందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుతున్నాను, ముగిస్తున్నాను.
పార్డి గ్రామంలోనే అతి పెద్ద ఉత్సవమైనటువంటి అంబల్ల కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ గ్రామానికి వచ్చేసినటువంటి పెద్దలందరూ వేదానుగులు గంగాధరణ కానీ, మార్కెట్ చైర్మన్ అనంతరావు పటేల్ కానీ, విఠలన్న కానీ, మరి అదేవిధంగా ఈ కమిటీ ఆలయ కమిటీ అధ్యక్షులు, మరి అదేవిధంగా గ్రామ పెద్దలు, యువకులు, గ్రామంలో ఉన్న అన్ని కులాల అన్ని మతాలందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని వంశ పరంపరగా నిర్వహిస్తున్నటువంటి పండుగ కార్యక్రమాన్ని పురస్కరించుకొని వేలాది భక్తులు ఇక్కడ రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా విఠలన్న అన్నట్టుగా మరి చార్ధామ్ ఎక్కడ ఉంటుంది కానీ ముదోల్ తాలూకా యొక్క ఈ ధామ్ అని చెప్పడం జరుగుతుంది. ఎందుకోసం అంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ భక్తులు ఈ దేవుని దర్శించుకుంటే వారి మొక్కులు నెరవేర్చుకోవడము ఇక్కడ తదార్థం అని చెప్పడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఇక్కడ మహారాష్ట్ర నుంచి కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ 5 రోజుల పండుగ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ పండుగ కార్యక్రమంలోనే రేపు దుస్తులుగా, మరి అదేవిధంగా నాగవల్లిగా ఇటువంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తి శ్రద్ధలతోనే గ్రామస్తులు ఐక్యతతో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఐక్యతను ఇక్కడున్న గ్రామస్తులు, యువకులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని వారి చెడు అలవాట్లను దూరం చేసి మంచి భక్తి భావంతో కార్యక్రమం చేస్తున్నందుకు మరి గ్రామస్తులందరికీ పేరు పైన ముందు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అదే కాకుండా ఈ గ్రామంలోనే మంచి నియమ నిష్టలతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమ అధ్యక్షులైనటువంటి మోహన్ గారికి, మరి ఇక్కడ ఉన్న ఎంపీపీ రాజేశ్వర్ గారికి, గ్రామ పెద్దలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కార్యక్రమంలోనే ఎటువంటి చిన్న చిన్న గొడవలు కానీ చిన్న చిన్న ఆటంకాలుగా లేకుండా గ్రామస్తులు ఐక్యంగా కలిసికట్టుగా పనిచేస్తున్నందుకు గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వేరే గ్రామం చేసేటువంటి వాళ్ళు ఇక్కడ అంబళ్ళు కానీ మరి పుట్టెంటుకలు కానీ అనేక కార్యక్రమాలు ఇక్కడ చేస్తూ వారి యొక్క మొక్కులు నెరవేరుస్తూ మరి కరుణా కటాక్ష దేవరాజేశ్వరి యొక్క దీవెన తీసుకొని మరి వాళ్ళు జరుపుకోలే. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలోనే ముందుగా ఈ గ్రామస్తులు మరి ఏదైతే ఇక్కడ ఈ కార్యక్రమం జరిగిన తర్వాతనే పెళ్లిళ్ళు కానీ కార్యక్రమాలు చేయడానికి ఇక్కడ ముహూర్తం ముందు ఇది కార్యక్రమం చేసుకున్న తర్వాత పెళ్లి నిర్వహించడం ఇది చాలా ఘనకార్యం. ఈ గ్రామంలోనే మరి పేరు పైన ప్రతి ఒక్కరికి ఎందుకు ధన్యవాదాలు చెప్పుకుంటాం అంటే ఇటువంటి గ్రామం అయితే ఇక్కడ వేలాది భక్తులు వచ్చి అంబల కార్యక్రమం కానీ రేపు పుస్తుల కార్యక్రమం కానీ నిర్వహించడం అంటే వారికి గ్రామస్తుల పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం. మరి అదేవిధంగా ఈ దేవుడు రాజరాజేశ్వర భగవంతుడు కూడా ప్రతి ఒక్కరికి వారి యొక్క ఆశీర్వాదం ఇస్తూ ఇక్కడ పంటలు బాగా పండాలి, వర్షాలు కూడా పడి పంటలు పండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. జై హింద్, జై రాజేశ్వర భగవంతుడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
శ్రీయుత గౌరవనీయులైన ఇక్కడ వచ్చిన పెద్దలకు మరియు మా గ్రామ కమిటీ వాళ్ళు, గ్రామ ప్రజలకు ఈ పండుగ సందర్భంగా రాజరాజేశ్వరి తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా మనము మొదట్లో ఇక్కడ ఎండోమెంట్ నుంచి మన మందిర్ స్థాపితము చేయదలుచుకున్నప్పుడు మనకు మూర్తుల కొరకు, దాని మందిర్ స్థాపితం కొరకు కొందరు దాతలు మనకు డొనేట్ చేశారు. కానీ అనివార్య కారణాల వల్ల ఆ దాతలకు మేము సన్మానించుకునే ప్రోగ్రాం రావట్లేదు. మరియు ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొదట్లో దేవుని పెళ్లి అమావాస్య రోజు జరగడం జరుగుతుంది. ఈ పెళ్లి జరిగేంత వరకు ఊర్లో ఏ శుభకార్యం కూడా జరగదు, ఎవరి పెళ్లి కూడా జరగదు. ఒకే అల్ల ఎవరన్నా ఏమైతుందని చేసుకున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడి తర్వాత వాళ్ళ ఈ విడాకులు కూడా దాకా జరిగిపోయినాయి. అందుకొరకు ఈ దేవునికి ఉన్న ఒక ముఖ్య ప్రత్యేకత అది. ఈ విలేజ్ వాళ్ళు ఎవ్వరు కానీ ఏ శుభకార్యం కూడా పెళ్లి కార్యం అయితే మొట్టమొదటిగా దేవుని పెళ్లి వరకు పెళ్లి చేసుకోరు. అది కూడా అమావాస్య రోజు నడియని రాత్రి 12 గంటలకు కావడము దాని యొక్క విశేషత. మళ్ళీ ఇక్కడ ఈ పెళ్లి కొరకు కొన్ని ఊర్ల నుంచి ఆనవాయితీగా వస్తున్నారు. అది పార్వతీల పుట్టిన బిడ్డ అని అట్లా ఆనవాయితీగా మళ్ళీ అల్ద నుంచి వస్తారు. మళ్ళా మా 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 ఊరు నుంచి పెద్ద కాపులు వాళ్ళు కూడా అక్షంతలు తీసుకొస్తారు. ఇవన్నీ చుట్టుపక్కల ప్రజల నుంచి వాళ్ళకున్న అది మన బాధ్యతగా వాళ్ళ ఆనవాయితీ ప్రకారము వాళ్ళ అన్ని వస్తువులు బయట ఊరళ్ళు తీసుకొచ్చే మా దేవునికి శుభకార్యం జరిపిస్తారు. ఊరు వాళ్ళు ఓన్లీ సేవ చేయడమే ఒక దీని ప్రత్యేకత. కానీ మిగతా కార్యక్రమాలన్నీ బయట ఊరు విలేజ్ వాళ్ళే తీసుకొస్తారు వాళ్ళ ఆనవాయితీ ప్రకారం. ఆ విధంగానే ఇక్కడ మందిర్ కొత్తగా స్థాపించుకోవడం పడింది. పురాతన మందిర్ ఉండే ముందు అందులోనే మొత్తం ఈ మందిర్ దగ్గర 90% దాతల మీదనే నడుస్తున్నది ఇప్పటికి. అంటే మెయింటెనెన్స్ మొత్తము మందిరి దేవుని ఆదాయం మీద నడుస్తుంది. ఏదైనా పెద్ద మొత్తంలో కానొచ్చేటి వస్తువులన్నీ దాతలు ఇచ్చిన వాళ్ళు. ఆ విధంగా ఈ కార్యాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం. మళ్ళీ దాంట్లో భాగంగా మందిర్ స్థాపించినప్పుడు మనకు మూర్తులు మొత్తం దగ్గర దగ్గర 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని మన మల్లయ్య గారు మాకు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఆయనకు శాలువతో మా యొక్క సన్మానం చేసి రుణం తీర్చుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడైతే మన శంకరన్న గారు వీడియో తీస్తున్నారు, వాళ్ళ ద్వారానే మా దగ్గర మొదట్లో ఒక 50 కిలోలతో పులిహోర పెట్టించి మళ్ళా డాక్టర్ పోషెట్టి గారు బండారా పెట్టి అప్పటి నుంచి బండారా ఆనవాయితీ అన్నదానం జరుగుతున్నది. అదే పద్ధతిలో ఆ కారణంగా మేము శంకరన్నకు కూడా సన్మానం చేసుకోవాలని మేము ఇది చేయించుకున్నాం.
పాడిబి గ్రామంలో మహాశివరాత్రిలో భాగంగా రాజరాజేశ్వర దేవస్థానం ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైనటువంటి ఈ పవిత్రమైన స్థలంలో 5 రోజులు జరిగేటటువంటి ఈ జాతరలో మరి ఈ రోజున అంబల కార్యక్రమానికి మరి వివిధ గ్రామాల నుంచి, అదేవిధంగా చుట్టుపక్కల మహారాష్ట్ర గ్రామాల నుంచి మరి తాలూకా ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ 5 రోజుల కార్యక్రమంలో మరి మొదటి రోజున అభిషేకాలతో ప్రారంభమవుతుంది. మళ్ళీ ఆ తర్వాత అమావాస్య రోజైనటువంటి ఆ రోజున ఈ గ్రామం యొక్క మరి అదృష్టవంతులు, ఎంత పుణ్యం చేసుకున్న వాళ్ళు, మరి గ్రామస్తులు, గ్రామ పెద్దలందరూ కూడా మరి ఎక్కడ జరగనటువంటి అమావాస్య రోజున సాక్షాత్తు దేవలోకం నుంచే ఆ శివుడు పార్వతి తన భక్తి రూపంలో ఇక్కడ మన దగ్గరికి వచ్చి మన మానవ లోకంలో మరి పెళ్లి చేసుకోవడం ఎంత చాలా చమత్కారమైన విషయం. మరి ఇది బహుశా ఎక్కడ జరగకపోవచ్చు. మరి దాన్ని వీక్షించడానికి మరి అనేకమైన భక్తులు వివిధ గ్రామాల నుంచి వచ్చి మరి ఈ పుణ్య కార్యక్రమంలో దేవుళ్ళు మన మానవ సమాజంలో పెళ్లి చేసుకున్నటువంటి అద్భుతమైన కార్యక్రమం చూడడానికి అదృష్టం మనకు శివపార్వతులు కల్పించడం జరిగింది. మరి ఈ రోజున చూస్తే మరి బోనాలను నెత్తిన పెట్టుకొని అనేకమైనటువంటి భక్తులు మరి రాజరాజేశ్వరి నమ్మకంతో మరి చాలా నమ్మకమైన దేవుడిగా భావించి మరి ఈరోజు మరి దేవుని చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి వాళ్ళ యొక్క మొక్కులు తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. మరి రేపు జరగబోయేటటువంటి కుస్తీ పోటీ కార్యక్రమాలు, నాగవెల్లి కార్యక్రమం రాత్రికి మరి జరుగుతూ ఉంది. ఇక్కడ నాగవెల్లి కార్యక్రమం తర్వాత మరి అగ్నిగుండంలో భక్తులందరూ కూడా వాళ్ళు మొక్కులు తీసుకోవడానికి ఆ బగబగ మండేటటువంటి ఆ అగ్నిగుండంలో కూడా భక్తులు రేపు జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా రేపు అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ మరి ఇందూ నరసయ్య దాతగా మరి దాదాపు 10 క్వింటాల వరకు ఇక్కడ పెడతా ఉన్నారు. మరి భక్తులందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి ఈ అన్న ప్రసాదాన్ని కూడా స్వీకరించాలని చెప్తూ, అదేవిధంగా ముఖ్యంగా మరి కార్యక్రమంకి వచ్చినటువంటి భక్తులందరూ కూడా మా రాజరాజేశ్వరుడు చల్లంగా చూడాలా, మళ్ళీ వచ్చేటటువంటి జాతరకు ఇంతకంటే పెద్ద అద్భుతంగా జరగాలని చెప్తూ మా ఊర్లో ఉన్నటువంటి పాడి పంటలు, పశువులు, పంటలు బాగా పండాలి, మరి విద్యా వ్యవస్థలో ముందుకు జరగాలి, అనేకమైన ఉద్యోగాలు సాధించాలి, మరి దేవుడిపై నమ్మకం ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ప్రతి ఇంట మంచి జరగాలని చెప్పేసి కోరుతూ మరి ఆలయ కమిటీ చాలా డెవలప్ చేసింది. అంటే దాని గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఈ సంవత్సరం అయితే ప్రత్యేకంగా అందరు కష్టపడ్డారు పెద్దోళ్ళు. మరి గ్రామం బాగుపడాలి, గ్రామం పేరు రావాలి, వచ్చిన భక్తులు సంతోషంగా ఉండాలని ఎక్కడ లోటు రాకుండా ఆలయ కమిటీ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, మరి కమిటీ ఉపాధ్యక్షులు, క్యాషియరు, కమిటీ సభ్యులందరూ, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున మరి గ్రామం తరఫున, భక్తులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.